రేపు మరోసారి ఎన్డీఏ నేతలు సమావేశం కానున్నారు. ఈ నేపథ్యంలో మరోసారి చంద్రబాబు ఢిల్లీకి వెళ్లనున్నారు. pawan kalyan ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు. రేపు జరిగే ఎన్డీఏ సమావేశంలో పాల్గొనున్నారు. రేపు బీజేఎల్పీ సమావేశం తర్వాత ఎన్డీఏ నేతలు భేటీ కానున్నారు. రేపు ఎన్డీఏ నేతలు రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని ఎన్డీఏ నేతలు కోరుకున్నారు. ఈ నెల తొమ్మిదిన ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారు చేశారు. ఈ నేపథ్యంలో బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలకు అధిష్టానం పిలుపునిచ్చింది. ఈ రోజు సాయంత్రంలోగా ఢిల్లీ రావాలని అధిష్టానం ఆదేశించింది. మోదీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ నెల పన్నెండున చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ఇన్పుట్ రాజేందర్ సిద్ధంగా ఉన్నారు. రాజేంద్ర, చెప్పండి, రేపు మరోసారి ఎన్డీఏ నేతల సమావేశం కానున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్ ఏంటి?
గాయత్రి, రేపు ఢిల్లీలో ఎన్డీఏ అంటే కూటమి నేతల సమావేశం జరగబోతుంది. నిన్న ఒక మారు ఈ సమావేశం ఢిల్లీలో జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ నుంచి pawan kalyan, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఈ కూటమి సమావేశం హాజరయ్యారు. అయితే రేపు మరో రేపు మరోసారి కూటమి సమావేశం కాబోతుంది. అంతకంటే ముందుకు బీజేపీ పార్టీ ఎల్పీ సమావేశం జరగబోతుంది. దీంట్లో ఆ సభా నాయకులు ఎల్పీ నేత ఎన్నుకుంటారు. ఎల్పీ నేత ఎన్నుకున్న తర్వాత ఎన్డీఏ కూటమి నేతల సమావేశం జరగబోతుంది. దీంట్లో ఆ రాష్ట్రాల వారీగా ఉన్నటువంటి ఆ మంత్రి మండలి కూర్పులో ఏ రాష్ట్రానికి ఎన్ని సీట్లు ఇవ్వాలి, అంటే ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలనే అంశం మీద దీంట్లో ప్రధానంగా ఆ చర్చ జరిగే అవకాశం మనకు కనిపిస్తుంది. నిన్న ప్రాథమికంగా ఎన్డీఏ కూటమి ఆ సమావేశంలో ఇదే అంశమే చర్చకు వచ్చిన మనకు తెలుస్తుంది. రేపు దీనిపై మరింత లోతుగా చర్చ జరగనుంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి కీలక పదవులు మంత్రి అడుగుతున్న చంద్రబాబు అడుగుతున్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తున్న నేపథ్యంలో దీని దీనిపై రేపు ఎన్డీఏ కూటమి సమావేశంలో క్లారిటీ వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. ఎన్డీఏ కూటమి నేతల సమావేశం తర్వాత ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీ నేతలంతా కూడా మరోసారి రాష్ట్రపతిని కలుస్తారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఆ బీజేపీని ఆహ్వానించాలని చెప్పేసి వారు కోరున్నారు. ఆ తర్వాత ఆ కూటమి ఆ నేతలంతా మరోసారి సమావేశం అవకాశం కనిపిస్తుంది. ఈ నెల తొమ్మిదవ తేదీన ఆ ప్రధానమంత్రిగా మూడోసారి ఆ నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా ఆ ఢిల్లీలో ఇప్పటికే ప్రారంభమైనట్లు మనకు తెలుస్తుంది. అయితే ప్రధానంగా బీజేపీ ఎల్పీ సమావేశం తర్వాత ఎల్పీ నేతగా ప్రధానమంత్రి మోడీని ఎన్నుకుంటారు. ఆ తర్వాత ఎన్డీఏ కూటమిలో ఏ రాష్ట్రాలకు రాష్ట్రాల వారీగా ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలనే అంశం మీద ప్రాథమికంగా వారిలో ఆ మధ్య చర్చకు వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఆ ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు ఇప్పటికే ముమ్మరంగా జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రి అందరినీ కూడా ఇవాళ ఆ సాయంత్రంలోగా ఢిల్లీకి చేరుకోవాలని పార్టీ నేతలు ఆదేశాలు జారీ చేశారు. వారితో కూడా సమావేశమవుతారు. ఈ సమావేశంలోని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదని మనకు తెలుస్తుంది. అంటే ఇప్పటికే pawan kalyan ఢిల్లీలో ఉన్నారు.
చంద్రబాబు నాయుడు కూడా రేపు మరోసారి ఢిల్లీకి వెళ్ళే అవకాశం మనకు కనిపిస్తుంది. ఎన్డీఏ కూటమి సమావేశంలో పాల్గొన్న తర్వాత రాష్ట్రాల వారీగా మంత్రి పదవులపై ఒక క్లారిటీ వచ్చిన తర్వాత తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం మోదీ చేసిన తర్వాత ప్రధానమంత్రిగా ఆ పన్నెండో తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఆ ప్రమాణ స్వీకారం చేయడం మనకు తెలుసు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇప్పటికే ఏపీలో ప్రారంభమైనట్టు మనకు తెలుసు. దీంట్లో కేంద్రంలో వచ్చేటువంటి కూర్పు, మంత్రిమండలి కూర్పు బట్టి ఇక రాష్ట్రంలో కూడా ఆ మంత్రిమండలి కేటా మంత్రుల కేటాయింపు జరిగే అవకాశం అవకాశం ఉన్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికి రేపు జరగబోయేటువంటి బీజేపీ ఎల్పీ సమావేశంలో ఆ పార్టీ నేతగా మోడీని ఎన్నుకుంటారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో ఆ మిత్రపక్షాల అభిప్రాయ నేతల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మంత్రిమండలి ఆ కూర్పు పైన ప్రధానమంత్రి ఆ పూర్తిగా దృష్టి పెట్టే అవకాశం ఉన్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. గాయత్రి,
రైట్ రాజేందర్, ప్రస్తుతం కూటమి గెలుపు కీలకంగా మారిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి ఎటువంటి ప్రత్యేక బాధ్యతలు అప్పగిస్తారు అంటూ కూడా రాష్ట్రంలో ప్రజలు ఎదురు చూస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి రేపేమైనా క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా?
అంటే రేపు రేపటి సమావేశంలో పూర్తిగా ఆ కేంద్రంలో ప్రధానమంత్రిగా ఆ బాధ్యత చేపట్టే అంశం, అదేవిధంగా ఎన్డీఏ కూటమి సమావేశం తర్వాత మంత్రిమండలి మంత్రిమండలి కూర్పులో రాష్ట్రాల వారీగా నేతల అభిప్రాయాలు తీసుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. అయితే జనసేనాని అధినేత pawan kalyan మాత్రం రాష్ట్ర స్థాయిలోనే పూర్తి స్థాయి దృష్టి పెట్టే అవకాశం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా ఆ కీలక రోల్ పోలించే కీలక రోల్ పోషించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఆ టీడీపీ బీజేపీతో పాటు జనసేన ఈ మూడు కూటమి ఏర్పాటుకు కీలక పాత్ర పోషించిన నేపథ్యంలో రేపు జాతీయ స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్ రావాల్సినటువంటి కేటాయింపులు కానీ, నిధులు కానీ, ఆ ప్రత్యేక హోదా కానీ ఇప్పటికే వాళ్ళ మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలంటే అక్కడ కేంద్రంలో ఆ పూర్తి సహకారం అవసరం నేపథ్యంలో ఆ కీలకమైన రోల్ పోషించే అవకాశం ఉన్నట్టు కూడా మనకు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే రోల్ ఏ విధంగా ఉండబోతుంది, ఆ కేంద్రానికి ఈ కేంద్రంలో బాధ్యతలు ఏమైనా కీలక బాధ్యత చేపడతారు లేకపోతే రాష్ట్రంలోనే ఆ పూర్తి స్థాయిలో దృష్టి పెడతారనే విషయం మాత్రం ఎల్లుండి దీని మీద స్పష్టత వచ్చే అవకాశం కూడా మనకు మనం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. గాయత్రి.
Right, thank you.